నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క, ఎలా ఉన్నారు అక్క?
నమస్తే పద్మిని. బాగున్నాను రా.
అక్క, కొంతమందిలో మనం చూస్తూ ఉంటాము, ఆ వాళ్ళ ఫేస్ కళకళ కళకళ ఆడుతూ ఉంటుంది. అసలు వాళ్ళు ఏమి ఎటువంటి బంగారు నగలు దిగేసుకోవాల్సిన అవసరమే లేదు, ఫేస్ మాత్రం చక్కగా అద్భుతంగా కళకళలాడుతూ ఉంటుంది.
ఏదో ఒక శక్తి ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది, తెలిసిపోతుంటుంది వర్చస్ ఎంత బాగుంటుంది.
హ్మ్. అవును.
కలర్తో దానికి సంబంధం లేదు, ఏ కలర్లో ఉన్నా కూడా కళ మాత్రం కళనే.
అస్సలు లేదు. అవును.
అయితే అలా అలా ఉన్న వాళ్ళు ఒక్కొక్కసారి సడన్ గా కళ విహీనంగా మారిపోతుంటారు. అంటుంటారు, ఏంటి ఏదో సంథింగ్ చేంజ్ ఉంది నీ ఫేస్లో అని. ఏంటి దీనికి కారణం అవుతుంది?
అవును.
మేము ఇదివరకు చాలా, ఇది ఓన్లీ కళనే కాదు, వాళ్ళలో వాళ్ళకు ఒకవేళ అర్థం చేసుకోవాలి అంటే బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళం, లేజీగా మారిపోయాం. లేకపోతే చాలా ఉత్సాహంతో చాలా ధైర్యంగా ఉండేవాళ్ళం, ధైర్యం సన్నగిల్లింది. ఇట్లాంటి కంప్లైంట్స్ కూడా వస్తుంటాయి. ఏమిటి దీనికి మార్గం? దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో పూర్వ వైభవం మళ్ళీ రావాలి అంటే ఏం చేయాల్సి ఉంటుంది చెప్పండి అక్క.
చాలా అద్భుతమైన ప్రశ్న పద్మిని. ఎందుకంటే చాలా మంది ఇలాగా అందము, అట్రాక్షన్ కోల్పోయిన వాళ్ళున్నారు. అందం గురించే కాదు, కళావిహీనం అయిపోయిన వాళ్ళున్నారు.
అందం, యా యా
ఇదేంటి ముఖ్యమైన కారణం అంటే నరదృష్టి. నరదృష్టి, ఆహ్, black magic, negative energy, evil forces, అంటే ఏదైనా అవ్వచ్చు. ఇంకెవరైనా కూడా వీళ్ళ మీద ప్రభావాలు చూపించొచ్చు.
అవన్నీ ప్రత్యేకంగా చేయక్కర్లేదు.
దుష్ట ప్రభావాలు కూడా.
ఒకళ్ళు మనల్ని చూసి ఏడ్చారంటే అయిపోయిందే, ఆమ్ పటాక్.
అయిపోయింది. వంద మంది పొగిడారు, ఒకరు ఏడ్చారన్నా కూడా నరదృష్టి.
ఎందుకంటే నెగటివ్ కి పవర్ ఎక్కువ కదా.
అవును. అవును. అయితే నేను ఇప్పుడు చెప్పేది శక్తిని పెంచే దత్తాత్రేయ తంత్రం.
ఓ మన మనలోని శక్తిని పెంచే,
చిన్న తంత్రం. మనలోని శక్తిని పెంచేది, మనలోని శక్తిని పెంచేది, మీ ఇంటి శక్తిని పెంచేది, మీ ఇంటి ఆవరణ శక్తిని పెంచేది, మీ ఇంట్లో నెగెటివ్ ఎనర్జీ తొలగించేది, ముఖ్యంగా మీలో శక్తిని పెంచేది, మీలోని శక్తిని జాగృతి చేసేటటువంటి పూజ.
బా బ్యూటిఫుల్.
ఈ పూజా విధానము దత్తాత్రేయ తంత్రంలో చెప్పబడింది. ముఖ్యంగా మీ పూజ గదిలో శుభ్రం చేసుకోండి, నీళ్ళు చల్లుకోండి, కొద్దిగా ఆవు పేడ తెచ్చుకోండి, ఆవు పేడతో అలుక్కోండి, చక్కని వరిపిండితో ముగ్గు వేసుకోండి, పద్మం లాంటి ముగ్గు వేసుకోండి, నల్ల మట్టి ప్రమిద ఒకటి తెచ్చుకోండి, నల్ల మట్టి ప్రమిద ఒకటి తెచ్చుకోండి, అందులో ఆవు నెయ్యి వేయండి. తర్వాత నేను ఎప్పుడు చెప్తాను, పసుపు ఒత్తులు వేయండి శుభానికి. పసుపు ఒత్తులు వేసి రెండు మిరియాలు, రెండు లవంగాలు, రెండు యాలకులు వేయండి. వేసి దీపారాధన చేసుకోండి.
దీపారాధన చేసుకొని అక్కడ స్వామి దగ్గరే కూర్చొని నేను ఏదైతే మంత్రాన్ని చెప్తానో ఆ మంత్రాన్ని అష్టమి నుంచి ఏకాదశి వరకు పఠించాలి.
అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, నాలుగు రోజులు.
ఏకాదశి నాలుగు. ఈ ప్రక్రియ చేయాల్సింది అష్టమి రోజు నుంచి. అష్టమి, నవమి రెండు అష్టమిలు చేసుకోవచ్చు.
ఏ అష్టమక్క?
అంటే బహుళపక్షం కూడా చేసుకోవచ్చు.
శుక్లపక్షం చేయొచ్చు, బహుళపక్షం.
ఇప్పుడు మీకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది, అమావాస్యలు ఎప్పుడు మా ఇంట్లో ప్రాబ్లమ్స్ అవుతున్నాయి అని చాలామంది చెప్తారు.
పౌర్ణమి కూడా అవుతుంటారు అక్క.
పౌర్ణమి అమావాస్యకి
అసలు పౌర్ణమి రోజు అయితే మనసు స్థిమితం లేకుండా పిచ్చెక్కినట్టు ఉంటారు కొంతమంది పాపం.
స్థిమితం లేకుండా ఉంటారు ఉంటారు చాలామంది. అందుకే రెండింటిని చేసుకోమంటాను నేను.
ఆ
అమావాస్య ఏమో ఆ అంధకారం నుంచి వెలుగు తీసుకొచ్చేది, ఇది వెలుగుని నింపేది పౌర్ణమి. రెండు అష్టమిలు కూడా మీరు చేసుకోండి. అష్టమి, నవమి, దశమి, ఏకాదశి నాలుగు రోజులు, ఫోర్ డేస్ ఉంటుంది.
దశమి, ఏకాదశి.
ఈ విధంగా ఈ పూజ ప్రక్రియ చేసుకొని కూర్చొని నేను ఇప్పుడు ఏదైతే మంత్రం చెప్తానో ఆ మంత్రాన్ని చక్కగా జపించండి. ఆ అవకాశం ఉంటే మేడి చెట్టు ఉంటే మేడి చెట్టుని పెట్టుకోండి. అక్కడ మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడ మేడి వృక్షాన్ని పెట్టుకోండి, మేడి మొక్కని తెచ్చి పెట్టుకోండి, పసుపు కుంకుమ రాయండి, పసుపు నీళ్ళు పోయండి మేడి చెట్టుకి. పసుపు నీళ్ళు పోయటం వల్ల కూడా చాలా శుభప్రదం అన్నమాట. అలా చేసుకుంటూ ఏదైతే స్తోత్రం నేను చెప్తానో ఆ స్తోత్రాన్ని ఇప్పుడు మీరు అక్కడ నూట ఎనిమిది సార్లు జపం చేయాలి.
నెలలో ఎనిమిది రోజులు మాత్రమే, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ఫోర్ డేస్ ఫోర్ డేస్ ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చేయాలి, అంతేనా?
అవును, నూట ఎనిమిది సార్లు ఈ మంత్రం చేయాలి. ఇది పూజా విధానము. అయితే ఇది ఒకవేళ కొంతమందికి అడ్డొస్తుంది కాబట్టి ఒక్కొక్క అష్టమి పడకపోవచ్చు, అప్పుడు ఒకే అష్టమి అవుతుంది.
అవును,
అందుకే దీన్ని ఆరు నెలలు చేయమని చెప్తాము.
ఓ కంటిన్యూస్గా
ఆరు నెలలు చేస్తే కంటిన్యూస్గా చాలా మంచిదన్నమాట. కంటిన్యూస్గా ఆరు నెలలు చేసుకుంటే గనక మీ జీవితంలో పూర్వ వైభవము, మీరు ఊహించినటువంటి శక్తి జాగృతము అవుతుంది మీ ఒంట్లో.
పూర్వ వైభవం రావటం, బా
ఒక పాజిటివ్ ఎనర్జీ ఇలా వస్తుందన్నమాట. చిన్న చిన్న తంత్రాలతోనే గొప్ప ఫలితాలు వస్తాయి పద్మిని.
డెఫినెట్లీ, తప్పకుండా.
ఆ మంత్రాన్ని చెప్తాను ఇప్పుడు నేను. ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇవన్నీ కూడా బీజ బీజ మంత్రాలు, చాలా పవర్ఫుల్. అలా కూర్చొని చేస్తూ ఉంటే గోమయం ఎక్కడుంటే, గో పంచకం ఎక్కడున్నా, గో ఆవు పేడ ఎక్కడున్నా కూడా అక్కడంతా కూడా శుద్ధి అయిపోతుంది, నెగిటివిటీ అనేది పోతుంది అనమాట. అందుకే ఆవు పేడతో అలకమని చెప్పాం మనం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఇలా నూట ఎనిమిది సార్లు.
గోవు మయంతో మీరు అలకమంటున్నారు కదా, ఇప్పుడు అన్ని టైల్స్ యుగం కదా, ఎక్కడ అలకాలక అలగచ్చా?
టైల్స్ మీద అలకొచ్చు, నీళ్ళు జల్లి, ఏం ప్రాబ్లం లేదు, అక్కడే అలకొచ్చు.
ఓకే.
మరి ఏం చేస్తాం, మనకి ఎలా ఉంటే అలాగే ఇంకక్కడ. లేదా మీరు బయట మీకు ఏదైనా చిన్న బాల్కనీలా ఉంటే అక్కడ మేడి చెట్టు ఉంటే అక్కడ పీట వేసుకొని దత్తాత్రేయ స్వామి ఫోటో పెట్టుకొని అక్కడ అలుక్కొనైనా ఈ పూజ చేయొచ్చు ఆ నాలుగు రోజులు.
అలాగైనా చెయ్యండి.
అలాగైనా చేయండి.
గోమయంలో లక్ష్మి నివసిస్తుంది అని చెప్తారు, అందుకే చెప్తున్నారు.
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా లక్ష్మి నివసిస్తుంది.
ఇది వరకు రోజుల్లో చక్కగా పేడ తెచ్చుకోవటం, చక్కగా వాటర్లో కలపటం, కళ్ళాపు జల్లటం అన్నీ ఉండేవి.
అవును. అవును.
ఏమీ లేదు దిక్కుమాలిన అపార్ట్మెంట్ కల్చరు, ఓ ముగ్గు లేదు. అంటే మన ఇంటి ముందు వేసుకుంటున్నాం కానీ నెగటివిటీని స్టాప్ చేసే పరిహారమే లేదు అసలు.
పరిహారమే లేదు. అందుకే ముఖ్యంగా ఇది నెగటివిటీని స్టాప్ చేయడానికే ఈ విధానం. అయితే ముఖ్యంగా నైవేద్యం ఏం పెట్టాలంటే పెరుగన్నం. ఈ నాలుగు రోజులు కూడా పెరుగన్నమే పెట్టాలి.
అమ్మవారు అదే దత్తాత్రేయుడు.
అమ్మవారికి. పెరుగన్నం పెట్టి చేయాలి.
యా,
ఇద్దరు అనగా స్వామి, అనఘాలక్ష్మి ఇద్దరికీ కూడా పెరుగన్నం నైవేద్యంగా పెట్టుకోవాలి.
ఈ నాలుగు రోజులు ఇంకా పాటించాల్సినటువంటి నియమాలు ఏమైనా ఉంటాయా?
నాలుగు రోజులు శుచి శుభ్రంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటిస్తే ఇంకా మంచిది ఈ పూజ చేసేటప్పుడు. అలా మద్య మాంసాలు ఎలాగో ముట్టరు. అలా.
తలస్నానం చేయాలా నాలుగు రోజులు?
తలకు స్నానం చేస్తే మంచిది నాలుగు రోజులే కాబట్టి.
సూతకంలో ఉన్న వాళ్ళు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చా?
సూదకంలో ఉండేవాళ్ళు చేసుకోవచ్చు.
<laughs> గ్యాప్ ఇచ్చి చెప్తున్నారు.
ఎందుకు అనంటే ఆ! ఎందుకు అనంటే ఇది నెగటివిటీని తొలగించేది. చాలా మందికి ఎందుకు గ్యాప్ ఇచ్చాను అనంటే పాపము వాళ్ళ ఇంట్లో ఏదైనా ఒకరు చనిపోయిన తర్వాత
స్టార్ట్ అవుతుంది ఒక్కొక్కసారి కదా.
బ్యాడ్ టైమ్ స్టార్ట్ అయిపోద్దసలు. వాళ్ళకర్థం కాదు. ఎందుకు జరుగుతుందో అర్థం కాదు. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి అంటే పితృదోషాలు తొలగించడం కోసం.
కరెక్ట్.
అందుకనే దీన్ని నేను అనుసంధానం చేసి
సో ఖచ్చితంగా చేసుకోవచ్చు.
ఖచ్చితంగా చేసుకోవచ్చు.
రైట్. సో మరి అష్టమి నుంచి ఏకాదశి నాడు ఈ నాలుగు రోజులు అంటే నెలలో ఎనిమిది రోజులు స్వామి కోసం కేటాయించుకుని ఈ పోయినటువంటి వైభవం రావాలి. అసలు వైభవమే ఇప్పటిదాకా లేదు అనుకున్న వాళ్ళకు కూడా మొదలవుతుంది ఖచ్చితంగా.
మొదలవుతుంది. అయితే పద్మిని, ఈ సూదకంలో ఉండేవాళ్ళు ప్రసాదము, శతకోపాలు ఇవి పెట్టుకోకూడదు. దీపారాధన చేసుకుంటారు. ఇది దీపారాధన ప్రక్రియ మనం చెప్పింది.
అవును, ఇంట్లోనే కాబట్టి.
అందుకనే చేసుకోవచ్చు. ఇంట్లోనే కాబట్టి చేసుకోవచ్చు.
రైట్.
అదే మళ్ళీ వాళ్ళు కొండలెక్కటం ఇవన్నీ చేయకూడదు. ఇంట్లో చేసుకోవాల్సిన పరిహారం కాబట్టి చేసుకోవచ్చు.
ఇవి మాత్రం
ఎందుకంటే చాలా ఇళ్లల్లో చూశాను. మాకు బ్యాడ్ టైమ్ నడుస్తుంది. మా నాన్నగారు చనిపోయిన తర్వాత అసలు ఏం బాలేదు మాకని చెప్పిన వాళ్ళు ఎంతోమంది పిల్లలు కదిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
కరెక్ట్.
అంటే చాలా బాధతో అలాంటి వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. చక్కటి పరిహార మార్గాన్ని సూచించారక్క.
చక్కగా చేసుకో
ఖచ్చితంగా ఈ విధానాన్ని పాటించుకుని నాలుగు రోజులు పెద్ద విశేషమేమి కాదు. మీరు చెప్పిన బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రం ఎక్కువ సమయం కూడా పట్టదు.
పట్టదు.
ఖచ్చితంగా అలవాటు చేసుకుని జీవితాల్లో మార్పును తెచ్చుకుని ఆ కళ ఉండటం అంటే అది అమ్మవారి అనుగ్రహం. ఖచ్చితంగా అందరికీ వర్చస్సు తేజస్సు ఉండదు.
ఆ కళ అందరికీ రాదు. అసలు కళ లేని వాళ్ళు కూడా కళను తెచ్చుకో తెచ్చుకునే విధానం పూజా విధానం. అంటే చాలామంది ఉంటారు. వాళ్ళు కూడా డల్‌గా ఉంటారు ఇళ్లల్లో. ఏదో బాధలతో ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఈ పూజ.
ఖచ్చితంగా చేసుకుని ఆ కళని, లక్ష్మీ కళని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ.
అందరూ చేసుకోవచ్చు.